ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము, పరిశుద్ధాత్మ ఆ గడియలోనే మీకు నేర్పుననెను. లూకా పన్నెండు పన్నెండులో దేవుని వాక్యము ఈరోజు మనకు తెలియచేస్తూ ఉంటున్నది. ప్రియమైనటువంటి దైవజనమ, పరిశుద్ధాత్మ దేవుడు మనకు నడిపించేవాడుగా, బోధించేవాడుగా, సహాయపడే దేవుడుగా ఉండి మన ఆధ్యాత్మిక జీవితంలో మనల్ని నడిపించే నాయకుడై ఉంటున్నాడు. ఎవరైతే పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయాన్ని పొందుకోవాలని ఆశపడుతుంటున్నారో వారు ఎల్లప్పుడూ ఆయనపై ఆధారపడినప్పుడు దేవుడు తప్పక వారికి సహాయం చేసేవాడుగా ఉంటున్నాడు. ఎందుకనగా మన పితరులైనటువంటి మరి స్టెఫెను తన జీవితంలో దేవుని యొక్క మరి జ్ఞానాన్ని తాను వెల్లడిపరిచినప్పుడు ఎవరు కూడా తనను ఎదిరించలేకపోయినాడు. బైబిల్ సెలవిస్తూ ఉంటున్నది, మీ యొక్క విరోధులు ఎదురాడలేనటువంటి జ్ఞానమును నేను మీకు అనుగ్రహిస్తాను అని ప్రభు సెలవిస్తూ వచ్చినాడు. వారితో ఏమి సమాధానం చెప్పాలో మీరు చింతపడకండి, కానీ పరిశుద్ధాత్మదేవుడు ఆ గడియలోనే మీకు కావాల్సింది సమస్తమును బోధించేవాడుగా ఉంటాడు అని దేవుడు సెలవిచ్చినాడు. పేతురు, అపోస్తలులు, మిగతా యేసు ప్రభు యొక్క పన్నెండు మంది శిష్యులకు దేవుడు ఈ యొక్క కృపను అనుగ్రహిస్తూ వచ్చినాడు. నిజంగా పేతురు దైవజనుడి గురించి బైబిల్ సెలవిస్తుంది, విద్య లేని పామరులు అని మాట్లాడుతూ వచ్చింది. అయినప్పటికీ దైవజనుడు పేతురు గారు భూలోకమును తలకిందులు చేయువారు ఇచ్చటి కూడా వచ్చి ఉన్నారని అక్కడున్న ప్రజలు సాక్ష్యం ఇస్తూ వచ్చినారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు తన ప్రజలను పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ బలపరిచినప్పుడు వారు యూదయ, సమరయ, గలిలయ భూదిగంతములలో వారు సాక్షులుగా ఉంటూ వచ్చినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మన యొక్క జీవితంలో ప్రభువుపై ఆధారపడినప్పుడు, ఆయన యొక్క కృప కొరకై మనం కనిపెట్టినప్పుడు దేవుడు తప్పకుండా మనకు సహాయం చేసేవాడుగా ఉంటున్నాడు. ఆయన సహాయం కొరకై మనం ఆయన వైపు చూసినప్పుడు దేవుడు అంటున్నాడు, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను, నువ్వు నడవలసిన మార్గమును నీకు బోధించెదను అని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి వారులారా, ప్రభు యొక్క నడిపింపు కొరకు మనము ఆయనపై ఆధారపడినప్పుడు దేవుడు తప్పకుండా నీకు సహాయం చేసేవాడుగా ఉంటున్నాడు. మన పితరులైనటువంటి మరి భక్తులకు దేవుడు సహాయపడుతూ వచ్చినాడు, మనకును సహాయపడుతూ వచ్చేవాడుగా ఉంటున్నాడు. అగ్రిప్ప రాజు ఎదుట పౌలు గారిని బలపరిచిన పరిశుద్ధాత్మ దేవుడు నేడును నీకు నాకు మనకందరికీ సహాయం చేయుటకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటున్నాడు. పరిశుద్ధాత్మ దేవుణ్ణి కలిగి మన యొక్క ముందున్నటువంటి యాత్రా జీవితంలో ఆయన కొరకై సాక్షులంగా జీవించదుముగాక.